హలో నమస్తే, welcome to Manjulareddy world. మీ అందరికీ ఎంగిలి పువ్వు bathukamma శుభాకాంక్షలు. ఇక ఇట్లా పూల తోటకు పోయేసి రంగురంగుల పూలన్నీ తెంపుకొచ్చి ఒక దగ్గర అన్నీ పోసేసి ఇంటి ముందల నీళ్లు చల్లుకొని ముగ్గేసుకొని ఇక బతుకమ్మలు పేర్చుకోవడం మొదలుపెట్టినాము. ఇక మా ఫ్రెండ్ని పిలిచి ఇక మా నా కోడలు నేను మా ఫ్రెండ్ ఇట్లా ఫస్ట్ పసుపు కుంకుమ గంధము పెట్టుకొని ఒక తప్పుల పేర్చిన కదా, అందులో పసుపు కుంకుమ గంధము వేసి ఇట్లా తాళ్ళతోటి ఫస్ట్ సెక్యూర్ చేసుకోవడానికి తాళ్ళు కట్టి ముందు ఆకులేసి ఇక ఇట్లా బతుకమ్మను పేర్చడం మొదలుపెట్టినాము. ఇంకా నా ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఫ్రెండ్స్ వచ్చి హెల్ప్ చేస్తారు. నాకు అంత మంచిగా పేర్చనీకి రాదు. ఇక అమ్మవారు అంటే మనకు మంచి ఇది కదా, చక్కగా పేరుస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక తను వచ్చి పేర్చింది. ఇక ఇట్లా కలర్స్ కాంబినేషన్ పెట్టుకుంటా చూసుకుంటా పేర్చినాము. ఇంకా నా కోడలు కూడా వచ్చి హెల్ప్ చేసింది. ఇక ఫైనల్గా ఇక ఇట్లా వచ్చింది bathukamma. ఇక నేను నా కోడలు ఇక బయటికి తీసుకుపోయి ఫస్ట్ అగో నా మన్మడు కూడా వస్తున్నాడు. ఇక ముగ్గురం పోయి ముందల బతుకమ్మకు ఫస్ట్ తులసమ్మ కోటను పెట్టి మా ఇట్లా బతుకమ్మను పెట్టుకొని ఇక మా బుడ్డోడు కూడా వచ్చిండు. ఒక రెండు చుట్లు ఒక మూడు చుట్లు ముందల ఇంటి ముందల వేసుకొని ఇక గుడికి పోయి పూజ చేయించుకున్న తర్వాత ఇక ఇట్లా అట్లా ఆడుకున్నాం.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. మహేశ్వరం సరస్వతీం వా ప్రణమ్యాదౌ సర్వకార్యార్థసిద్ధయే శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీసాతోర్భగం ధ్యాత్వా భగవత్కర్మ కరిష్యామి తద్భగవాన్. అండ్ ఆల్సో ఓం జగన్మాత్రే నమః.
ఓం గౌర్యే నమః.
ఓం వీరభద్ర ప్రసవే నమః.
ఓం గౌర్యాయ నమః.
ఓం విశ్వభాత్మికాయై నమః.
ఓం గౌర్యే నమః.
ఓం కష్టదా అస్మాన్ శివం మేస్య అతః శాంతిం ప్రయచ్చ మే.
అస్మాన్ శివం నేస్య అతః శాంతిం ప్రయచ్చ శ్రీమత్
శ్రీమత్ రామసి శ్రీమత్ పుష్పగౌరీ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్.
శ్రీమత్
తల పెట్టుకోవడానికి కాదు, అది పెట్టేసి అది పెట్టేసి దాని మీద
భవతు.
ప్లీజ్ ఆఫర్ పుష్పాంజలి అండ్ దేవి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసం త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల.
సుందరి నీవు లలితాంబవా, బాల పూజలు చేయ బాలాంబవా, మము బ్రోవ వచ్చిన గాయత్రివా, శ్రీగిరి భ్రమరాంబ నీవేనుగా.
ఇక ఇట్లా పూజ అయిపోయినాక అందరము బతుకమ్మలను తీసుకొని బయట ధ్వజస్తంభం దగ్గర ఆడదామని చెప్పి బయటికి పోతున్నాము. ఇక అందరం తీసుకొని పోతున్నాము. ఇక అందరం ఒకసారి నిలబడి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం బిఫోర్ we start ఆట.
ఆల్బమ్స్ ఎక్కడున్నాయి అత్తయ్య?
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పట్టణాలు వీడి జనం
గుమ్మడి కాయపునే గౌరమ్మ, గుమ్మడి పువ్వపునే గౌరమ్మ, గుమ్మడి కాయపునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట సిలకలార, ఆట సిలకలార, కలిపి తీరుద్దరాశలు తారు గొరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల.
ఏ తల్లి కన్నదో నిన్ను నీవేళ కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే.
నేను అట్లా నీదేమో ఎమోషన్స్ కదా, ఎమోషన్స్.
అయ్యా మరణ చేతి పట్టి గాజుల గీయ కళ్ళ గురికి దులిపే ఓ అవ్వ.
మీ ఆయన వీడియో తీస్తే నేను కూడా వస్తాను.
తీయండి, పర్లేదు. మేము మీ యూట్యూబ్ లోకి వెళ్తాం.
ఇక ఇట్లా చాలాసేపు బతుకమ్మలు ఆడుకున్న తర్వాత ఇక కొంచెం పొద్దు గుంకినాక మళ్ళీ సండే చేసుకున్నాం కదా, మండే వర్కింగ్ డే అని చెప్పేసి ఇక ఇట్లా బతుకమ్మలందరినీ బతుకమ్మలను తీసుకొని ఇక అందరం కలిసి నీళ్ళల్లో నిమజ్జనం చేయడానికి పాటలు పాడుకుంటా మంచిగా చక్కగా నవ్వుకుంటా పోతున్నాము. ఏంటంటే ఇక మీరు కూడా మీ ఊర్లో మీరు ఎక్కడున్నారో, మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి చూస్తున్నారో, ఏ టైంలో చూస్తున్నారో కూడా కామెంట్ రూపంగా చెప్పండి. అండ్ మీరు బతుకమ్మ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు మీ దగ్గర అది కూడా మీరు కామెంట్ రూపంగా చెప్పండి. ఇప్పుడు ఇది ఎంగిలిపువ్వు బతుకమ్మ కదా, ఇంకా మాకు మళ్ళీ సద్దుల బతుకమ్మ ఈ కమింగ్ సాటర్డే చేస్తున్నాము. స్టే ట్యూన్డ్. చాలా పెద్ద ఎత్తున చేసుకుంటాము. మాకు ఒక seven to eight hundred people వస్తారు. అయితే బయట గుమిగూడకుండా మేము లోపల గుడి లోపల చేసుకుంటున్నాం అంటూ. ఇంకా బయట బాగుండదు కదా, ఈ మధ్య అమెరికాల పరిస్థితులు కూడా బాగాలేవు కాబట్టి ఇక లోపలనే చేసుకుంటున్నాం గుడిలో. ఇక ఇట్లా మేము ఒక టబ్బుల ఎన్వైర్న్మెంట్ను పాడు చేయకుండా ఏం చేస్తామంటే, ఈ మధ్య అందరు కూడా అంతనే చేస్తున్నారు కదా, ఒక టబ్బు లాంటిది తీసుకొని ఆ టబ్బులోనే నిమజ్జనం చేస్తున్నాము. బయట ఆఫ్ కోర్సు వాటర్ పొల్యూట్ అవుతుంది అది చెప్పేసి అందరం కూడా అదే విధంగా చేస్తున్నాం కదా. యప్, మీరు నా వీడియో కనుక ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది, కామెంట్ చేస్తే కూడా చాలామందికి రీచ్ అవుతుంది. ఇక ఇట్లా పాటలు పాడుకుంటా మా బతుకమ్మను నీళ్ళలో వదిలినాము. ఇక తర్వాత ఇదంతా అయిపోయినాక ఇంకా అదేంది మన పసుపు తీసి ఇది చేస్తాం కదా, అది కూడా చేసుకున్నాము. ఇక ఈ విధంగా అంతా మా బతుకమ్మలు చక్కగా నిమజ్జనం చేసుకున్నాము. మేమైతే చక్కగా అంతా కలిసి చేసుకుంటాము. అబ్బా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇగో ఇవన్నీ మా బతుకమ్మలు ఎంత ముద్దుగా చేసింది చూడు ఫస్ట్ డే అయినా కానీ. ఇక నిమజ్జనం తర్వాత ఇట్లా గౌరమ్మను ఓలలాడిస్తాం కదా, ఇట్లా పసుపులో పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడేవ పొన్నాగంటి తాళ్ళు అని చెప్పేసి ఇక అందరు పాట పాడుతుంటే ఇక అందరం కలిసి కోరస్ చేసి పాడుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. ఇంకా కొంచెం ఇక చీకటి కూడా అయిపోయింది. ఇక ఇట్లా ఓలలాడిచ్చినాక ఇక ఆ పసుపు గౌరమ్మ పసుపు ఉంటుంది కదా, ఇక అందరం ఇట్లా చెంపలకు రుద్దుకున్నాము చక్కగా. మంచిది పసుపు, పసుపు చాలా మంచిది కదా ఒంటికి రుద్దుకుంటా కూడా, అట్లా అని చెప్పేసి ఇక అందరం ఎక్స్చేంజ్ చేసుకున్నాము ఒకరి ఒకరి పసుపులు ఒకరు. ఇక తర్వాత ప్రసాదాలు ఉంటాయి కదా, ప్రసాదాలు కూడా పంచుకొని ఇక అందరము ఇంటికి వెళ్ళిపోయినాము. ఇక అందరం ఈ విధంగా చక్కగా చేసుకున్నామండి. మీ అందరికీ హ్యాపీ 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 అనొద్దేమో, ఎంగిలి పువ్వు శుభాకాంక్షలు అండ్ సద్దుల బతుకమ్మ కూడా చేసుకుందాం ఇదే విధంగా. This is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.